క్లయింట్ బెయిల్ కోసం టూ టౌన్ police స్టేషన్కు వెళ్లిన lawyer పై ఏఎస్ఐ దాడి చేసినట్లు వన్ టౌన్లో బార్ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదు చేశారు. సిద్దిపేట టూ టౌన్ police స్టేషన్లో బెయిల్ విషయం మాట్లాడేందుకు వెళ్లిన lawyer రవికుమార్ కళ్ల ముందే క్లయింట్ను ఏఎస్ఐ ఉమారెడ్డి చితకబాదారు. ప్రశ్నించిన lawyer పట్ల ఏఎస్ఐ దురుసుగా ప్రవర్తించి భౌతికంగా దాడి చేసి ఫోన్ ధ్వంసం చేశారని బార్ అసోసియేషన్ సభ్యులు విధులు బహిష్కరించారు.
జీప్లోకి ఎక్కించి again I taken my phone and switch on, entirely captured video. Already C C footage ఉంది అక్కడ, టోటల్ అన్ని ఉన్నాయి అక్కడ. సో they after నేను police station with accused in escort లో వెళ్ళినాడు, ఏఎస్ఐ అక్కడ లేడు. దాని తర్వాత police స్టేషన్ కి ఏఎస్ఐ రాలేడు. ఎస్కార్ట్ లో అక్యూజ్డ్ వచ్చినాడు. మేము కంప్లైంట్ తో నేను police station వచ్చాను. టూ టౌన్ police స్టేషన్ కు సంప్రదించగా ఒకటి గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మమ్మల్ని వెయిట్ చేపించి నానా వ్యవస్థలకు గురి చేసి, ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకు ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ నెసెసరీ కోసం మమ్మల్ని అక్యూజ్డ్ని మమ్మల్ని అందరం వెళ్తే అక్కడ అక్యూజ్డ్ పైన దాడి చేస్తే నేను దాన్ని ఎంటైర్ మొత్తం నేను వీడియోలో రికార్డ్ చేయడం చూసి ఏఎస్ఐ ఉమారెడ్డి నా పైన అక్రమంగా దాడి చేసి నా ఫోన్ను పగలగొట్టి నా ఫోన్ ధ్వంసం చేసేసి నా యొక్క వేలు గాయం చేసినాడు. అలాగే నా వీపులో గుద్దడం ద్వారా నేను చాలా టెన్షన్లో అయ్యి తర్వాత నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను అదే హాస్పిటల్లో. తర్వాత వచ్చి టూ టౌన్ police స్టేషన్లో ఫిర్యాదు చేయగా టూ టౌన్ సిఐ గారు రెస్పాండ్ కాలేదు. దాని తర్వాత ఉదయం నేను మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, నా బార్ అసోసియేషన్ మెంబర్స్కి నేను కంప్లైంట్ చేయగా ఈ రోజు ఇప్పుడు ఉదయం వన్ టౌన్ police స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన దీనిపైన ఏఎస్ఐని సస్పెండ్ చేయాలి, వెంటనే విధుల నుంచి బహిష్కరించాలి, దానికి సపోర్ట్ చేసిన సిఐని కూడా విధుల నుంచి బహిష్కరించాలని కోరుతూ ప్రార్థిస్తున్నాను.
అడ్వకేట్ ఎందుకు పోయాడంటే వాళ్ళ దగ్గరికి హైకోర్టు ఆర్డర్ తీసుకుని బెయిల్ విషయంలో పోయాడు. ఆ బెయిల్ విషయంలో వాళ్ళకి అవసరం లేనటువంటి టెస్టుల కోసమని హాస్పిటల్కి తీసుకెళ్లి నానా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టి చివరికి అడ్వకేట్ మీద దాడి చేస్తూ చేయడమే కాకుండా మళ్ళీ అడ్వకేట్ మీద ఉల్టా కేసు కూడా రిజిస్టర్ చేయడం వల్ల మేము చాలా బాధతోటి దాని మీద సరియైన న్యాయం జరగాలి, సరియైన విచారణ జరగాలి. దురుసుగా ప్రవర్తించినటువంటి కానిస్టేబుల్ మీద చట్టపరమైన చర్య తీసుకుని సస్పెండ్ చేయాలని కోరుతూ, మరి మేము మాకు ఏదో చేయమని మేము అడగడం లేదు, న్యాయంగా ఆలోచించండి. అక్కడ సీసీ ఫుటేజెస్ ఉన్నాయి, అవన్నీ తీసి పరిశీలించి సరైన విధానంలో మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అని మేము విన్నపించడానికి వచ్చాము.